Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ఇవాళ మేము మా రిలేటివ్స్ది శ్రీమంతం ఫంక్షన్ ఉంటే వెళ్ళాము. ఇంకా అక్కడ క్లైమేట్ చాలా చల్లగా ప్రశాంతంగా ఉందని ఇంకా అక్కడ ఆగి వ్యూ చాలా బాగుంది కదా, ఇంకా వీడియో కూడా తీసుకున్నాను. ఇంకా మా కియాన్ష్ గాడు ఇట్లా కార్లో వెళ్తుంటే అక్కడ గేదెలను చూసి ఖచ్చితంగా ఆగాలి అని ఒకటే అరుస్తున్నాడు. ఇంకేం చేసాం, అక్కడే ఒక పది నిమిషాలు స్పెండ్ చేసి మా కియాన్ష్తో అలా గేదెల దగ్గరికి తీసుకెళ్ళాము. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ఉంటే ఫ్రూట్స్ దగ్గరికి కూడా వచ్చాము. ఫ్రూట్స్ ఇంకేం కావాలో అవి తీసుకొని ఇంకా ఫంక్షన్కి మేము అందరం కలిసి ఫంక్షన్కి బయలుదేరాము.
ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ
మా కియాన్ష్ గాడి పిల్లలు ఉంటే మంచిగా ఆడుకుంటాడు. ఎందుకో ఈసారి మాత్రం అస్సలు ఆడుకోలేదు, ఊరికే ఏడిపిస్తూనే ఉన్నాడు. అసలు ఫంక్షన్కి వెళ్ళాలంటేనే చాలా భయం వేస్తుంది. కాకపోతే ఇంకా రిలేటివ్స్ కదా, ఖచ్చితంగా వెళ్ళాలి.
మనం
మనం ఇలా పిల్లల్ని తీసుకొని వెళ్తేనే అన్నీ తెలుస్తాయి. మనం వెళ్ళకుండా పిల్లల్ని కూడా తీసుకెళ్లకుండా ఉంటే ఇంకా పిల్లలు ఎప్పుడూ ఇంట్లోనే బోరుగా ఫీల్ అవుతారు. అందుకే నేను ఏ ఫంక్షన్కైనా ఖచ్చితంగా అటెండ్ అవుతా. కాకపోతే కొంచెం కియాన్ష్తోనే ఇంకా అల్లరి ఉంటుంది కాబట్టి కొంచెం అలానే డీల్ చేయాలి.
ఇంకా
ఇంకా ఇక్కడ మేము వచ్చేసరికి శ్రీమంతం ఫంక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అసలు నిజం చెప్పాలంటే ప్రతి ఆడవాళ్ళ లైఫ్లో ఎంత ఇష్టంగా జరుపుకునే ఫంక్షనే శ్రీమంతం ఫంక్షన్. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఫస్ట్ వచ్చేది ఈ శ్రీమంతం ఫంక్షన్. అసలు ఈ శ్రీమంతం ఫంక్షన్ ఎందుకు చేస్తారంటే మామూలుగా నాకు తెలిసిన వరకు చెప్తాను. ఇలా అందరు ముత్తైదువులు అందరూ వచ్చి అక్షింతలు వేసి గాజులు వేసి హారతిచ్చి మంచిగా తల్లి మంచిగా ప్రసవం కావాలని, ఆరోగ్యంగా పుట్టాలని తల్లిని బిడ్డని ఇలా ముత్తైదువులు అందరూ కలిసి ఇలా దీవిస్తారు.
బిడ్డ.
అసలు ఈ శ్రీమంతం ఫంక్షన్ అనేది ఒక సాంప్రదాయక వేడుక కూడా. ఇంకా ఇక్కడ ఫంక్షన్ అయితే మంచిగా వెనకాల ఇక్కడ డెకరేషన్ చేసి ఇలా కూర్చోబెట్టారు. ఇంకా అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి ఇలా అక్షింతలు వేసి గాజులు వేసి దీవించారు. మామూలుగా అయితే అసలు ఆ ఫ్రూట్స్ అనేవి మా కియాన్ష్ అస్సలు ఉంచడు, అక్కడ ఊరికి ఒకటి తీస్తూ ఉంటాడు. ఎందుకో ఆ రోజు కొంచెం డల్లుగా ఉండటం వల్ల పాపం నా దగ్గరే ఉన్నాడు. ఇంకా ఇంకా ఇక్కడ లాస్ట్ చూడండి, వాళ్ళ హస్బెండ్ కూడా ఇలా గాజులు వేసి బొట్టు పెట్టి గాజులు వేశారు. అసలు అలా గాజులు వేస్తుంటే ఆ వైఫ్ హ్యాపీనెస్సే వేరు కదా. అందరూ వేయడం ఒక లెక్క అయితే ఇంకా హస్బెండ్ వేయడం ఇంకో లెక్క, ఇంకా హ్యాపీనెస్సే వేరుంటుంది. ఇంకా లాస్ట్కి మా వారు వచ్చిన తర్వాతకి ఇంకా నేను మా వారు కలిసి ఇలా అక్షింతలు వేసి దీవించాము. ఏ ఫంక్షన్లో అయినా ఖచ్చితంగా ఫోటోలు దిగాలి కదా, ఇంకా అలానే మేము కూడా మొబైల్స్లో ఇలా ఫోటోలు తీసుకున్నాము. తర్వాతకి ఇంకేముంటుంది చెప్పండి, భోజనాలు. భోజనాలు మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా అందరం ఫ్యామిలీ ఫ్యామిలీయే కదా, ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి ఇలా వడ్డించుకొని తిన్నాము. ఇంకా అందరం తిన్న తర్వాత కాసేపు అలా ముచ్చట్లు పెట్టుకొని ఇంక ఇంటికి బయలుదేరిపోయాం. Bye bye. మాకు ఈ చిన్ని వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టొచ్చు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా.